ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇదైతే brother FS 101 machine అయితే మీరు చూస్తున్నారు. ఈ మిషన్లో అయితేనే మనం వీడియోలు చేయబోతున్నాం. అలాగే ఈ మిషన్ గురించి చాలా మందికి అయితే teluguలో వీడియోలు దొరకలేదని కామెంట్ చేయడంతో మనమైతే ఈ మిషన్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు బిగినర్స్ అయినా సరే, లేదా బ్రదర్ ఇంకేదైనా కంపెనీ అయినా సరే, sewing machine అంటే కరెంట్తో పనిచేసే ఏ మిషన్ అయినా సరే మనం చెప్పే సెట్టింగ్స్ అనేటివి వర్క్ అవుతాయి. ఒకవేళ మీరు ఏదన్నా సెట్టింగ్స్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంక పైన కూడా వీడియోలు అనేది వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ మిషన్కి ఈ పక్క అయితే బటన్, పవర్ ఆన్ బటను, తర్వాత ప్లగ్ ఇన్ ఉంటుంది. నేను లోపల పెట్టాను కాబట్టి మీకు అంతగా కనిపించటం లేదు, కాబట్టి దాన్ని అంతగా పట్టించుకోవాల్సిన లేదు. ఒక స్విచ్ ప్లగ్ దొప్పుకునే దానికి మాత్రమే అక్కడ ఉంటుంది, అది మీరు ఏదైనా దొప్పుకోవచ్చు. ఈ మిషన్కి స్టాండ్ అనేది రాదు, మనమే సపరేట్గా చేయించుకోవాలి. కాబట్టి ఈ స్టాండ్ గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ మీరు మిషన్ చూసినట్టయితే ఈ మిషన్కి దారం ఎలా ఎక్కించుకోవాలి, అలాగే బాబిన్ ఎలా పెట్టుకోవాలి అనే విషయాలు కూడా నేనైతే మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఇక్కడ మీరు చూశారు కదా, బాగా క్లియర్గా చూడండి. ఇప్పుడు మీకు సెట్టింగ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే మనకి దారం అనేది ఎలా ఎక్కించుకోవాలి అనేది చెప్తున్నారు. ఇక్కడైతే ఒక కుక్కీ మాదిరి ఉంది కదా, దాన్ని తగిలియాలి ఫస్ట్. ఆ దారం తీసుకుని వచ్చి తర్వాత ఆ దారాన్ని పైకి లేపేసి మనం పైకి లాగినట్లయితే వస్తుంది. తర్వాత కానీ మనం ఇప్పుడు బాబీనికి దారం ఎలా ఎక్కించుకోవాలనేది ఫస్ట్ చూసుకోవాలి. అక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ బాబిన్లోంచి దారం ఎలా ఎక్కించుకోవాలంటే ఇక్కడ ఉంది కదా కమ్మీ మాదిర, ఆ కమ్మీకి ఇలా పెట్టి ఇలా చుట్టాలి. ఇలా చుట్టినట్లయితే అది లోపలికి వెళ్తుంది. ఈ వల్ల బయటికి పోకుండా లోపల నుంచి ఇంకో చుట్టు చుట్టేసి ఇలా బయటికి తీసుకురావాలి. కానీ అంతకు ముందే మనం బాబిన్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు రెడ్ కలర్ లో బాబిన్ కనిపిస్తుంది. ఇలాంటి వైట్ కలర్ లో ఇంకా రకరకాల కలర్ లో కూడా దొరుకుతాయి. దాన్ని అయితే ముందు మీరు ఫస్ట్ ఇక్కడ ఉన్న దానికి బాబిన్ ప్లగ్ ఇన్ అయితే పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత దాన్ని అయితే దానికి ఒక 2 చుట్లు కానీ లేదా 3 చుట్లు కానీ మీరు చుట్టాల్సి ఉంటుంది. చుట్టేసిన తర్వాత ఆ దారాన్ని ఊరికే వదిలేయకుండా కింద అయితే ఒక దారం కట్ చేసుకునే మాదిరి ఉంటుంది. గట్టిగా లాగినట్లయితే మీకు అది కట్ అయిపోయి పీస్ వచ్చేస్తుంది. ఇంకా దానికి అది పక్కన పడేసి పీసు ఇప్పుడు ఆ బాబిన్ అయితే మీరు పట్టుకొని కొంచెం ముందుకైతే జరపాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక ప్లగ్ ఉంది కదా, దానికి గట్టిగా తగిలేట్టుగా జరపాలి. జరిపేశారు, క్లిక్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే ఇప్పుడు దీన్ని ఆన్ చేయాలి. ఆన్ చేయాలంటే ఫస్ట్ మనం ఆన్ చేయగానే ఇదేమవుతుందంటే స్టార్ట్ అవ్వదు. ఎందుకంటే మనము పెడస్టల్ అనేది దాన్ని కనెక్ట్ చేసిందాము కాబట్టి స్టార్ట్ అవ్వదు. మనం పెడల్తోనే స్టార్ట్ చేసుకోవాలి. ఒకవేళ మనం పెడస్టల్ అనేది కనెక్ట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా అదైతే రన్ అవుతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని ఎత్తినాను కానీ అది రన్ అవ్వలేదు. ఎందుకంటే దానికి పెడల్ కనెక్ట్ అయింది కాబట్టి రన్ అవ్వదు. కాబట్టి నేను చెప్పాను కదా, పెడస్టల్ కనెక్ట్ అయితే ఆ మిషన్ అనేది రన్ అవ్వదు మాన్యువల్గా. మనం మాన్యువల్గా తీసేస్తే ఆటోమేటిక్గా రన్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఎక్కడికి అయిపోయింది. ఇప్పుడు మనము దాన్ని కింద పెడస్టల్ అనేది తొక్కుతూ ఉన్నాము కాబట్టి అది మీకు అవుతుంది. ఇప్పుడు నేను స్లోలో ఉంచి మీడియంలోకి పెట్టాను. ఇప్పుడు చాలా స్పీడ్గా అవుతుంది కదా. ఇంకొక కూడా ఉంది, అది కూడా మనం పెట్టుకోవచ్చు కావాలనుకుంటే, లేకపోతే లేదు. ఇలా బాబీని అయితే మనం చుట్టుకోవాలి పూర్తిగాను. అలా బాబీని చుట్టుకోవడం అయిపోయిన తర్వాత ఆ బాబీని తీసుకొని కట్ చేసుకొని మనం అయితే బాబిన్ కేసులో అనేది పెట్టుకోవాలి. అది ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మిషన్ కే సైడ్ అయితే కొన్ని కట్టర్స్ ఇచ్చుంటారు, అవి చాలా మందికి తెలిసి ఉండదు. ఆ కట్టర్స్ అటనేమంటే అది కూడా తెగిపోతుంది. ఇప్పుడైతే మనకి బాబిన్ సపరేట్ గా వచ్చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే దారం అయితే ఉంది. ఇప్పుడు మన దారాన్ని మనం సూదిలోకి ఎక్కేయాలి. సూదిలోకి ఎక్కేయాలని చాలా మంది మిషన్లకి అయితే ఆటోమేటిక్ ఎక్కేది అనుకుంటావు, కొన్ని మిషన్లకు మాత్రమే ఆటోమేటిక్ ఎక్కేది అనుకుంటుంది. అలాంటి వాటి గురించి అయితే మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని అయితే ఇలా పెట్టి కింద ఒక లాక్ అవుతుంది, దాన్ని అయితే పైకి అనాలి. పైకి అనిన తర్వాత పైకి రావాలి. ఇక్కడ ఒకవేళ రాకుండా ఉంటే మనం అంటే అది పైకి వస్తుంది. అక్కడ లాగే విధంగా పెట్టి మనం కిందికి లాగాలి, ఎందుకంటే దారం లూజ్గా ఉండకూడదు కాబట్టి. దారం లాగిన తర్వాత మనం మిషన్ ఒకవేళ సూది ఏదైనా తప్పుగా ఉన్నా కూడా మనం అటు పైకి కిందకి అన్నామంటే బటన్ ఆటోమేటిక్గా సూది అనేది పొజిషన్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ సూదిని అనేది ఈ దారంలోకి ఎక్కియాలి. మీకు కనిపిస్తుంది కదా, దానికైతే క్లియర్ దాన్ని తగిలిచ్చి తర్వాత కిందికి అనాలి. అప్పుడు మనకి దారం టైట్ గా అనేది తగులుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే చూడండి ఒకసారి, అలా తగిలిచ్చేయాలి. తగిలిచ్చిన తర్వాత ఇక్కడైతే సైడ్కి ఒక హుక్ మాదిరి ఉంది కదా, దాన్ని అంటే దారం ఆటోమేటిక్గా ఎక్కించేదైతే మనకు వస్తుంది. దానికి చుట్టేసి ఒక చుట్టని దానికంటే లోపల ఒక లాక్ మాదిరి ఉంటుంది. లాక్ అట్టంటే ఓకే అవుతుంది, అటంటే వదిలేస్తే ఆటోమేటిక్గా దారం లోపలికి ఎక్కుతుంది. ఆ దారం తీసి మనం పక్కకి వేసేసామంటే అదైతే నూడిల్లోకి ఎక్కేసింది. దాంతో మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి దాన్ని వదిలేయండి, పక్కన పట్టేస్తాం. ఇప్పుడు మనం బాబీను ఎలా పెట్టుకోవాలనే విషయానికి అయితే వద్దాం. ఇప్పుడు చూసినట్టయితే బాబీను కేసు అయితే ఉంటుంది, దాన్ని అట్లా లాగితే బాబిన్ కేసు ఓపెన్ అవుతుంది. దాని లోపల తెల్ల కేసు అయితే ఇచ్చుంటారు, మనం రిమూవ్ చేసాం కాబట్టి దాని లోపల మీకు కేసు లేదు. ఇప్పుడు ఆ కేసును అయితే మనం దాంట్లో ఇన్సర్ట్ చేయాలి. దానికన్నా ముందు మనం దారం కొంచెం అయితే తీసుకోవాలి, ఎందుకంటే బాబీని చుట్టాలి కాబట్టి. మీరు చూశారు కదా, ఇలా లాక్కుంటే మీకు దారం వస్తుంది. మళ్ళీ ఎక్కువ లాక్కుండా ఉండాలి, అలాగే మీరు లూజ్గా ఉండకూడదు. కాబట్టి దాన్ని కొంచెం లాక్కొని మిగిలింది ఒకవేళ ఏదైనా ఎక్స్ట్రెస్ ఉంటే దానికి అలా చుట్టేసింది. ఇప్పుడు ఈ బాబిన్ అయితే ఉంది. ఇప్పుడు బాబిన్ ఎత్తుకొని కేసులు అయితే పెట్టాలి. పెట్టే ముందర మీకు ఒక విషయం చెప్తాను. బాబీని పెట్టేటప్పుడు కదలకుండా పెట్టాలి. పెట్టిన తర్వాత ఒక ఏలుతో హోల్డ్ చేసుకొని తర్వాత మనం ఏదైతే ఎక్సెస్ తీసుకున్నాం కదా దారం, ఆ దారంతో మనం ఇలా చుట్టేసినట్టయితే అది వస్తుంది. ఈడ కూడా కత్తి లాగుంటుంది, దాంతో గట్టిగా అట్టంటే ఈ దారం పీస్ కూడా కట్ అయిపోతుంది. చూశారు కదా, అలా కట్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని మనం చేయి తీసేసి దానికి బాబిన్ కేసు అనేది పెట్టేసినామంటే ఆటోమేటిక్గా అది అక్కడ బాబిన్ అనేది సెట్ అయిపోయింది. చూశారు కదా, ఈ విధంగా అయితే మనం ఈ వీడియోని అయితే కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ వీడియో కావాలంటే కింద కామెంట్లో తెలియజేయండి.